భద్రాద్రిలో ప్రతి ఏడాది అంగరంగ వైభవంగా జరిగే సీతారాముల కళ్యాణ మహోత్సవమైన శ్రీరామనవమి వేడుకలలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. కొన్ని శాస్త్రీయ పరంగా ఉంటే మరికొన్ని మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తున్నాయి. సాధారణంగా అక్షింతలంటే పసుపు వర్ణంలో ఉంటాయి. కానీ శ్రీరామనవమి నాడు సీతారాముల కళ్యాణ మహోత్సవంలో ఉపయోగించే అక్షింతలు మాత్రం ఎరుపు వర్ణంలో ఉంటాయి. అయితే ఈ అక్షింతలను ముత్యాల తలంబ్రాలుగా పిలుస్తుంటారు. స్వామివారి ఆశీర్వాదానికి ప్రతీకగా భావించే అక్షింతలు రామభక్తులకు ఎంతో ప్రత్యేకమైనవని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో ఈ ముత్యాల తలంబ్రాల విశిష్టతను తెలుసుకుందాం.
భద్రాచల రామచంద్రమూర్తి కళ్యాణంలో ఉపయోగించేటువంటి తలంబ్రాలకు చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నది. అయితే నిత్య కళ్యాణంలో మనకి స్వామివారి యొక్క తలంబ్రాలు పసుపు రంగులోనే ఉంటాయి. కానీ శ్రీరామనవమి నాడు జరిగేటువంటి కళ్యాణంలో ఉపయోగించేటువంటి తలంబ్రాలు ఎరుపు రంగులో ఉంటాయి. దీనికి గల కారణం మనకి పెద్దలు రెండు విధాలుగా తెలియజేస్తారు. మొదటి కారణం దానిలో చూసినట్లయితే వైదిక పరంగా చూస్తే రాముడు సూర్యవంశ సముద్భవుడు కాబట్టి ఉండేటువంటి సూర్యుడికి ప్రీతికరమైనటువంటిది ఎర్రక్షింతల్ని ఆనాడు మనం సూర్యుడికి వినియోగించడం జరుగుతూ ఉంటుంది, రథసప్తమి నాడు కానీ మొదలైనటువంటి సూర్య సంబంధమైనటువంటి పర్వాలలో. కాబట్టి అందుకని ఎర్రగా ఉంటాయి అని చెప్పేసి వైదిక పరంగా చెప్పబడేటువంటి విధానం అయితే, లౌకిక పరంగా మనకి మత సామరస్యంగా చెప్తారు. మనకి తలంబ్రాలు తీసుకురావడం అనేది, ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలు అనేవి ఆనాడు తానీషా దగ్గర నుంచి మనకి ఒక పరంపర కొనసాగుతూ ఉంది. సరే, రాజరికం అంతనేది అంతరించిపోయింది కాబట్టి తర్వాత ఉన్నటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో ముఖ్యమంత్రులు ప్రభుత్వం పక్షాన వాటిని తీసుకొచ్చి సమర్పించడం జరుగుతుంది. ఆనాటి నుంచి కూడా ఎప్పుడైతే మనకి తానీషా గారు ఆనాడు పంపించినటువంటి సందర్భంలో ముత్యాలు అలాగే పట్టు వస్త్రాలతో పాటు గులాల్ లాంటి మొదలైనటువంటి పరిమళ ద్రవ్యాలను కూడా వారు ఇక్కడికి పంపించడం జరిగింది. కాబట్టి వాటిని కూడా ఇక్కడ తలంబ్రాల్లో ఉపయోగించడం వల్ల మనకి తలంబ్రాలు అనేవి ఎర్ర రంగులో ఉంటాయని చెప్పేసి మత సామరస్యానికి ప్రతీక అని చెప్పేసి కూడా పెద్దలు దీనికి ఎర్ర రంగులో ఉండేటువంటి వాటికి వివరణ తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈడు ఉపయోగించేటువంటి తలంబ్రాలు శ్రీరామనవమి నాడు ఉపయోగించేటువంటి తలంబ్రాలు చాలా ఇందాక చెప్పుకున్నాం ప్రత్యేకమైనవి, చాలా విశేషమైనటువంటివి కూడా. సంవత్సరం తరబడి కూడా ఇతరత్రా భక్తులందరూ కూడా వీటిని తీసుకొని తమకు జరిగేటువంటి శుభకార్యాలలో వీటిని వినియోగించుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రతినిత్యం కొంతమంది ఆశీర్వచనంగా, స్వామివారి ఆశీర్వచనంగా వాటిని శిరస్సును ధరించి బయటికి వెళుతూ తమ కార్యాలలో విజయం పొందుతారనేటువంటి ఒక నమ్మిక కూడా ఉంది. నవవధువులు ఎవరైతే ఉన్నారో నవవధువులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా జరిగేటువంటి వివాహంలో ఈ తలంబ్రాలను స్వామివారికి ఏవైతే వినియోగించారో ఆ తలంబ్రాలను తమ తలంబ్రాలలో పోసుకుని స్వామివారి అనుగ్రహంగా తమ జీవితం కూడా ఎలాగైతే సీతారాముల దాంపత్యంలాగా అన్యోన్యంగా ఆదర్శప్రాయంగా ఉందో అలా ఉండాలనేటువంటి భావనతో వారు ఈ తలంబ్రాలను తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇన్ని ప్రత్యేకతలు స్వామివారి యొక్క శ్రీరామనవమి నాడు ఉపయోగించేటువంటి తలంబ్రాలకు ఉన్నాయి.